లాస్ట్ డెలివరీకి ముందు 9 నెలలు వచ్చిన తర్వాత తల్లి చేయకూడని, అసలే చేయకూడని కొన్ని పనుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సో 9 నెలలు పడిన తర్వాత డెలివరీకి రెడీ అయిపోతూ ఉంటదన్నమాట. బేబీ బయటకు రావడానికి రెడీ అయిపోతుంటది అండ్ మజిల్స్ రెడీగా అవుతూ ఉంటాయి. So back muscles, back bones, everything డెలివరీకి రెడీగా అయిపోతూ ఉంటది. ఆ టైంలో కనుక మదరు ఇలా పడుకున్న పొజిషన్ నుండి స్ట్రేట్గా ఇలా లేవ్వడము చేయొద్దు. దానివల్ల మజిల్ క్యాచ్ అయిపోతుంది అనమాట. బ్యాక్ మజిల్ ఒక్కసారి క్యాచ్ అయిపోయినా, డిస్క్ ఏదైనా ప్రాబ్లం అయిపోయినా అది ఫ్యూచర్లో లైఫ్ లాంగ్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో పడుకున్నప్పుడు స్ట్రేట్గా ఇలా పడుకోవడం అసలే చెయ్యొద్దు. ఎందువల్ల అంటే అక్కడ ఉన్న రక్తనాళాల మీద, గర్భసంచి వెనకాల ఉన్న రక్తనాళాల మీద ఒత్తిడి జరిగి బేబీకి రక్త ప్రసరణ తగ్గిపోయి బేబీ గ్రోత్ జరగకపోవడము, బేబీకి రక్త ప్రసరణ సరిగా జరగక బేబీకి బ్లడ్ ఫ్లో తగ్గిపోవడం వల్ల దమ్ము పట్టే ఛాన్సెస్ కూడా ఉంటది. బేబీకి ఉమ్మనీరు తగ్గే ఛాన్సెస్ ఉంటది. సో బేబీ 9 నెలలు వచ్చాక బరువు బాగా పెరిగి ఉంటారు కాబట్టి వాళ్ళకి బ్లడ్ ఫ్లో కానీ షుగర్ కానీ బాగా రీచ్ అవుతూ ఉండాలంటే బ్లడ్లో మినరల్స్, విటమిన్స్, మనం షుగర్స్, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ బేబీకి అందాలి. అప్పుడే బేబీ యాక్టివ్గా ఉండగలదు అనమాట తల్లి గర్భంలో. సో అలాంటప్పుడు తల్లి ఫాస్టింగ్స్ చేసేసి తినకుండా ఉంటే బేబీకి బ్లడ్ ఫ్లో సరిగా జరగదు. దానివల్ల హైపోగ్లైసీమియా అయిపోయి దమ్ము పట్టే ఛాన్సెస్ ఉంటాయి. తల్లి స్ట్రేట్గా పడుకున్నా కూడా బ్లడ్ ఫ్లో తగ్గి రిస్క్, బీపీ పెరిగే, మదర్కి బీపీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, బేబీకి బ్లడ్ ఫ్లో తగ్గిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి స్ట్రేట్గా పడుకోకుండా either right or left, preferably left side, ఒక సైడ్ తిరిగి పడుకోవాలి. లేసేటప్పుడు కూడా ఒక సైడ్ తిరిగి లేవాలన్నమాట. మాటి మాటికి వంగడం, లెవ్వడము, కింద స్ట్రేట్గా పడిన వస్తువుని అలాగే బెండ్ అయి తీసుకోవడం లాంటివి చెయ్యొద్దనమాట. ఏదైనా కింద నుండి తీసుకోవాలంటే స్క్వాటింగ్ పొజిషన్లో కూర్చొని కిందున్న వస్తువును తీసుకోవాలి. అలా ఇలా కంప్లీట్గా బెండ్ అయి తీసుకోవడం వల్ల బ్యాక్ మజిల్స్ స్ట్రెయిన్ అయిపోతుంది, ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్ పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో ఈ పనులు మదర్ అసలే చెయ్యొద్దు. మళ్ళీ టీలు కానీ, కాఫీలు కానీ, కూల్ డ్రింక్స్ కానీ, పిజ్జాలు, బర్గర్లు అండ్ కేక్స్ ఇలాంటివన్నీ కూడా 9th month వచ్చాక కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. దానివల్ల మనకి నార్మల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది తెలుసా. ఇవన్నీ అవాయిడ్ చేయడం వల్ల హెల్దీ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటే మజిల్ స్ట్రెంగ్త్ బాగా ఉంటుంది. ఈ అన్హెల్దీ ఫుడ్ తీసుకున్నప్పుడు మజిల్ స్ట్రెంగ్త్ సరిగ్గా ఉండదు. సో న్యూట్రిషియస్ ఫుడ్, టీలు, కాఫీలు, ఆల్కహాల్లు ఇవన్నీ కూడా మదర్ అవాయిడ్ చేయాలి లాస్ట్ 9 మంత్స్ ఉన్నప్పుడు. ఎక్కువగా fruits, vegetables, dry fruits and more water తీసుకోవాలి. ఇంకా మదర్ స్ట్రెస్, టెన్షన్స్ ఇవి ఎక్కువగా తీసుకోవద్దు. ఎంత టెన్షన్, స్ట్రెస్ ఉన్నా దాన్ని ఇలా వినాలి. ఇంట్లో వాళ్ళు, పక్కింట్లో వాళ్ళు ఏమన్నా అంటున్నా కూడా ఇలా వినాలి, ఇలా వదిలేయాలి. ఇలా బ్రెయిన్లో ఏదైనా పెట్టుకొని టెన్షన్ పెట్టుకుంటే అది బేబీ మీద, 9th మంత్లో ఉన్న బేబీ మీద ఎఫెక్ట్ పడి బేబీ సడన్గా కదలికలు ఆపేయడము, మీరు సరిగా తినకపోయినా, ఎక్కువ ఆలోచించినా, స్ట్రెస్ తీసుకున్నా కూడా బేబీ ఇబ్బంది పడిపోయి బేబీ దమ్ము పట్టడము, లోపలనే మోషన్ చేసేయడము, ఇవన్నీ రిస్కులు ఉంటాయి. కాబట్టి మంచి డైట్ ఎప్పటికప్పుడు కూడా ముందులాగా 3 పూటలు కాకుండా 5 నుండి 6 పూటలు, అంటే కొంచెం కొంచెం ఎక్కువ సార్లు ఏదో ఒకటి తింటూ ఉండాలి. హెల్దీ డైట్, ఏదో ఒకటి అంటే జంక్ ఫుడ్ కాదు, హెల్దీ డైట్ తీసుకుంటూ ఉంటే హెల్దీగా బేబీ డెవలప్మెంట్ బాగుంటుంది, బేబీ హెల్దీగా డెలివరీ అవుతుంది. దానివల్ల మీ మదర్హుడ్ అంతా హ్యాపీగా స్మూత్గా నడుస్తుంది. సో 9th month వచ్చాక ఇంకా మీకు ఇలాంటివి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. మీ జర్నీ అంతా స్మూత్గా సాగాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో ఇంకా ఉన్నాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.